DJ Mahesh Media. Media. Song mixed by
చూడు యారు చెప్తున్నారు చూడు జనాలు.
చూడు
అలా జరగాలి, పక్కా జరగాలి మీరు. మీరు ఆయన వెంబడే ఉండండి, ఆయన వెంబడే ఉండండి. Sir, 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 slow, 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 slow. జరగనా, జరగనా.
ఒక్కడే తీసుకుంటారు.
తీసుకో, తీసుకో, తీసుకో.
Hello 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 hello.
నువ్వు ఆయన కాడే ఉండు, నువ్వు ఆయన కాడే ఉండు.
Hello hello.
ఉత్తరే ఉత్తరాయణే శిశిరమాతే పాల్గొన మాసే కృష్ణపక్షే ఏకాదశమ్యాం తిథౌ వాసరః వాసరస్తు లక్ష్మీ వాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విష్టాయాం శుభతిథౌ శ్రీమన్ శ్రీమతః యజమానస్య గోత్రోభవస్య పైడిపాల గోత్రోభవస్య యజమానస్య కాకర్ల వెంకట సుబ్బయ్య నామధేయస్య మస్తానమ్మ నామధేయస్య సురేష్ బాబు నామధేయస్య సునీల్ కుమార్ నామధేయస్య లక్ష్మీ ప్రవీణ నామధేయస్య వెంకట సురేఖ నామధేయస్య ధాత్రి నామధేయస్య సన్విత్ నామధేయస్య అస్మితా నామధేయస్య వెంకట సుబోధ్ నామధేయస్య సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయుః ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫలసిద్ధ్యర్థం శ్రీ శీతలాంబాదేవి సమేత షోడోపచార పూజాంచ కరిష్యే. వెంకట కాకర్ల సునీల్ గారు ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫలసిద్ధ్యర్థం శ్రీ సీతలాంబాదేవి సంపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం సకల రాజ్యవ్యాప్యర్థం సమస్త మంగళవ్యాప్యర్థం శ్రీ సీతలాంబాదేవి షోడోపచార పూజాంచ కరిష్యే. ఓం మా పోయిష్టామయో భవస్థానమోజ్యే తదా మామోహాయ చక్షయ జిన్నదా భోజనేదా ఆచనః. శ్రీ శీతలాంబ స్వామి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అభివస్త్ర ఆసువసన శ్రీ సీతారామదేవి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతయస్సహజం పురస్తాత్ ఆయుషమగ్రం కృతం చ శుభ్రం యజ్ఞోపవేతం ఫలమస్తు తేజః. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. యజ్ఞోపవేతార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాం ధరా రాజ్య పునరైకాని సముద్రస్య గృహాయ మే. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రీ మహాకాళిన్యే నమః. విష్ణువక్షస్థలాయ నమః. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత షోడశనామ పూజాం సమర్పయామి. వనస్పత్యర్భవే దివ్యై నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివక్తి సంయుక్తం అగ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాద్ఘోరా దివ్య జ్యోతి నమోస్తుతే. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
అది తొసుకుద్ది. అది తీసేసి కొట్టు.
పట్టుకొని కొట్టండి.
అది తీసి కింద కొట్టేమ్మా.
పగులుతుంది అన్న.
తగలుతుంది, తగలుతుంది. వద్దు వద్దు, కింద కొట్టేసి అంతే, కింద కొట్టు. ఏం కాదు.
తైలేం కదా.
ఏం కాదు.
ఈరోజు 15 కొబ్బరికాయలు కొట్టి.
అటు కొట్టాలి, ఇటు కొట్టేయచ్చు.
కొట్టేసేయండి ఇంకా.
నువ్వు బాగా ఎక్స్పర్ట్ అయిపోయా కొబ్బరికాయలు కొట్టడం.
కొట్టావు.
ఈరోజు చివరికి నేను కొట్టలేక ఇంకా ఏ రోజు అది కొట్టిస్తాను. 15 కొట్టాను ఈరోజు.
ఎక్కువ కొడితే నొప్పి పుడుతుంది. ఇష్టం కూడా ఏందో నైట్ నైట్ కొడుతుంది.
పెట్టేయ్, పెట్టేమ్మా.
అది కథ. ఈయన చాలా సంవత్సరాల క్రితం సర్పంచ్.
అదే.
ఏ ఇయర్లో తెలుసా? నేను వచ్చా ఈ ఊరికి ఒకసారి చిన్నప్పుడు. సొంత మేన.
ఓం భూర్భువస్సువః. ఓం मध्ये पाणिं समर्पयामि. మంత్రాభూషణం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీరాజనం. కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. తమీశానం జగతస్తస్తు దష్పతిం ధియం జన్మమోసేహు మహే వయం పూషాణో యదా వేద సామసధృతే వాయురద్భద్ర స్వస్తయే. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజన చరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
చాలు. మాలే మాలే వేయండి. ఇది పట్టుకోమ్మా. ఇదంటే పట్టుకో. మాల ఆయనకి ఇవ్వాలా?
మాకెందుకులే.
అయ్యి చాలు.
ఆయనకి.
అది ఆయనకి. ఉన్నాయా? సురేష్.
నాకెందుకు ఒకటి చాలు, నాకు ఉంది నాకు.
రెడీస్తా పోతాను, పోవాలని ఉంది.
కృష్ణారెడ్డి కూడా వేసేయండి ఒకటి.
ఆయనకి ఆయనకి నువ్వే అన్నాడా?
నీ అబ్బడాల కదా. నీ అబ్బడా.
ఆయనకి అవే.
అన్న ఇటు తిరుగా, ఇటు తిరుగా, నాకు ఫోటో తీస్తా సార్ దగ్గర.
మధ్యలో మధ్యలో.
సార్ చూడండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఇంకేముంది కదా.
ఎంగనాడు మాకు ఒక కండ వేస్తారు మా కాకర వాళ్ళకి వేసుకోండి.
చిన్న చిన్న లైట్ ల్యాంపేమా.
నన్ను క్షమించాలి, లేట్ అయిపోయింది బాగా. సీతారాంపురంలో మార్నింగ్ నుంచి అక్కడ కొన్ని స్కెడ్యూల్స్ వాళ్ళు మీకు తెలిసిందే, 2-3 దగ్గర బాగా లేట్ అయిపోయింది. వాళ్ళు ఒప్పించే పరిస్థితి కూడా ఉండదు అక్కడ. ఏదేమైనా ఇక్కడికి నాకు సోదర సమానులు రావులకొల్లి సర్పంచ్ వెంకటనాయుడుకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ అరేంజ్ చేసినందుకు. అలాగే కలిగిరి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు విజయకృష్ణారెడ్డి గారికి, ఇతర సీనియర్ నాయకులకి, ఎంతోమంది సీనియర్ నాయకులు పెద్దలు ఇక్కడ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జెండా మోసిన 83 నుంచి జెండా మోసిన పెద్దలు చాలామంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. వారందరినీ కూడా ఒకసారి మళ్ళా గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. ఈ మండలం అనే కాకుండా మిగతా మండలాల్లో కూడా నేను అదే చెప్తా ఉన్నాను. ఒకసారి ఒక పెద్ద కార్యక్రమం చేసి వారందరినీ ముందుకు పిలిచి మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే ఇక్కడ రావులకొల్లు గ్రామంలో మన సర్పంచ్ వెంకటనాయుడు గారు ఏదైతే మీకు అందరికీ హామీలు ఇచ్చుంటారో, ఏ సమస్యలు అయితే పరిష్కారం చేసుకోవాలో మనం ఆ సమస్యలన్నింటినీ వారు ఏం హామీలు ఇచ్చున్నా కూడా నేను దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి మేమిద్దరం కలిసి రావులకొల్లు సమస్యలన్నింటినీ పరిష్కరించేదానికి మొదటి సంవత్సరంలోనే ప్రయత్నం చేస్తాం ఎమ్మెల్యే అయిన తర్వాత. ఈ రోజున సీతారాంపురం మండలంలో దాదాపుగా 3 రోజుల నుంచి ప్రచారం చేస్తా ఉన్నారు. అపూర్వమైన స్పందన ఉంది. ప్రతి ఒక్కరూ ఇంటిలోకి పిలిచి రోజుల నుంచి దాదాపుగా 5 పంచాయతీలు కవర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆప్యాయంగా ఇళ్లలోకి ఆహ్వానిస్తా ఉన్నారు, వాళ్ళ సమస్యలు చెప్పుకుంటా ఉన్నారు. అపూర్వ స్పందన ఉంది. ఒక రకమైన వాక్యూమ్ ఉంది. ప్రతి చోట కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు అని రెడీగా ఉన్నారు. మేము వెళ్ళిన చోటల్లా కొంతమంది వైసీపీలో జాయిన్ అవ్వడం కానీ, ఒక పెద్ద సామాజిక వర్గం నుంచి ఈ రోజున కొంతమంది మన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ రకంగా కంప్లీట్ చేసుకుంటా సీతారాంపురం నుంచి మిగతా మండలాలు కూడా మనం ప్రచార కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. కలిగిరి మండలం నుంచి దాదాపుగా నాకు తెలిసి ఇక్కడ అందరూ కూడా సీనియర్ నాయకులందరూ వచ్చున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ. నేను ఒక్క విషయం మనవి చేస్తా ఉన్నాను, నా పని ఒత్తిడితోనో లేకపోతే నాకు టైం లేకనో అందరికీ కాల్స్ చేయలేకపోయాను, కానీ వేరే ఉద్దేశం అయితే లేదు. నాకు వీలైనంత వరకు దాదాపుగా నేను 3-4 గంటలే పడుకుంటా ఉన్నాను. సునీల్ కానీ, వెంకట్ కానీ, మన వెంకటనాయుడు కూడా మనకు సహాయం అందిస్తా ఉన్నాడు. అలాగే అందరూ కూడా ఎంతో మంది కూడా ఇక్కడ దాదాపు అందరూ కష్టపడతా ఉన్నారు. దయచేసి నా మనవి అర్థం చేసుకోండి. నేను ఎవరు కాల్ చేయకూడదనే ఉద్దేశం నాకు ఏముండదు. నా దగ్గర కొంతమంది నెంబర్లు లేకపోవడం కానీ, కొంతమంది నేను కాల్ చేయలేకపోవడం కానీ, టైం దృష్ట్యా చేయలేకపోవడం జరిగింది. కానీ అది అందరినీ కూడా నేను కలవడం జరుగుతూ ఉంది. ఈ లోపలే మన ఎలక్షన్ లోపలే అందరినీ కూడా వన్ బై వన్ కలవడం జరుగుతూ ఉంది. చాలా మందికి నేను పరిచయం ఉంది కలిగిరి మండలంలో. దాదాపుగా అన్ని పంచాయతీలు నేను గత 2 ఏళ్ళుగా తిరుగుతూ ఉన్నాను. కొంతమంది మిగిలిపోయి ఉండొచ్చు, వారిని నేను త్వరలోనే కలుసుకుంటాను. త్వరలోనే కలుసుకుని కూర్చొని మనం మాట్లాడుకుందాము. కలిగిరిలో ఒకసారి ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత పంచాయతీ లెవెల్లో ప్రతి పంచాయతీకి వచ్చి మన అరుగు దగ్గర చెట్టు కింద కూర్చొని అందరం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి దానికి నన్ను మన్నించండి ఏదన్నా మీకు ఇబ్బంది కలిగి ఉంటే ఆ విషయంలో. అలాగే ఇక్కడికి వచ్చిన ఎంతో మంది సీనియర్ నాయకులు, తర్వాత బయట హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది వచ్చున్నారు, వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంకేమన్నా కూడా ఇంకేమన్నా మన వెంకటనాయుడు గారు ఏమన్నా ఇంకేమన్నా సమస్యలు ఏమన్నా మాట్లాడుకుంటారు? ఇంకా అయితే ఆయన నిన్న చెప్పినట్టుగా ఆయన ఏదైతే మీకు ఇక్కడ సమస్యలు ఉన్నాయని చెప్పున్నారో వారితో కృషి చేసి, ఇద్దరం కలిసి కృషి చేసి మేము సమస్యలు సాల్వ్ చేసేదానికి ట్రై చేస్తామండి. అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ డిన్నర్ లేట్ అయిపోయింది, ఇంకా ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. మరొకసారి ఇంత గ్రాండ్ welcome ఇచ్చిన రావులకొల్లు ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక విషయం, నేను కానీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను కాకర్ల సురేష్ కానీ, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మా ఇద్దరికి ఒక రకమైన ఐడియాలజీలో కానీ ఒక థాట్ ప్రాసెస్ లో కానీ మా ఇద్దరికి ఈక్వాలిటీ ఉంది. ఆ రకంగా మేము మాట్లాడుకున్నప్పుడు కానీ ఆయనతో కలిసిన ప్రతి సందర్భంలో కూడా ఆయన ఆలోచన విధానం కానీ నా ఆలోచన విధానం కానీ ఒకటిగా అనిపించింది నాకు. ఆయన అడుగుజాడల్లో ఆయన దాదాపుగా 20 సంవత్సరాల నుంచి సొంత నియోజకవర్గంలో కూడా వాటర్ ప్లాంట్స్ అవ్వచ్చు సర్వీస్ చేస్తా ఉన్నారు. నేను గత 2 ఏళ్ళుగా చేసింది ఆయన దాదాపుగా 10-20 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. వారిని అక్కడ గెలిపించుకొని పార్లమెంట్ లో నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ కానీ ఆశీర్వదించి గెలిపించగలిగారంటే ఇద్దరి కాంబినేషన్ లో మనం చాలా చేయొచ్చు. వారితో కలిసి వర్క్ చేసి పార్లమెంట్ లో ఆయన గళం ఆయన వినిపించగలడు, అసెంబ్లీలో నా గళం నేను వినిపించగలను. మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, ముఖ్యంగా టూరిజం ఉదయగిరి 8 మండలాల్లో ఉదయగిరి టూరిజం ప్లేస్ గా డెవలప్ చేయాలి అంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వల్ల అవుతుంది. ఆయన్ని పట్టుకొని ఆయన పార్లమెంట్ లో ఆయన డెఫినెట్ గా హెల్ప్ చేస్తానన్నారు. ఆ విషయంలో భరోసా ఇచ్చారు నాకు. ఆ విధంగా మనం ముందు పోవడం జరుగుతుంది. అదే కాకుండా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద మనం పోరాటం చేయడమే కాకుండా పరిశ్రమలు ఎలా తీసుకురావాలని బాబు గారు కూడా నాకు భుజం తట్టి ప్రోత్సహించారు. నువ్వు చేసేది నీ ప్రయత్నం నువ్వు చేయి అని చెప్పి ఒకటి ఆ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి కనీసం మన 5 ఏళ్లలో 10,000 మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసి చేయాలన్నది. ప్రతి ఇంటికి ఏ ఇంటికి పోయినా కూడా ఆ ఇంట్లో ఒకరు ఆరోగ్యం బారిన పడి ఆ ఇల్లు కొలాప్స్ అవడము, లేకపోతే కళ్ళ ముందే ఇద్దరు ముగ్గురు బిడ్డలు, లేకపోతే ఒక బిడ్డ ఉద్యోగం లేకుండా వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే వాళ్ళు బాధపడే సందర్భం, 5-6 ఏళ్ళు డిగ్రీ అయిపోయిన తర్వాత 5-6 ఏళ్ళు ఇంటి ముందే ఎండ ముందే వాళ్ళ కళ్ళ ముందే ఖాళీగా ఉండడం, ఇటువంటి సమస్యలన్నీ చూస్తా ఉన్నాను నేను. గత 2 సంవత్సరాలుగా కానీ ఈ రోజు నేను ఏ ప్రచారానికి పోయినా కూడా వాళ్ళ దగ్గర అయితే చూస్తా ఉన్నాను. దాదాపుగా నాకు తెలిసి 50,000 పైచిలుకు ఉన్నారు అన్ఎంప్లాయ్మెంట్ ఇక్కడ పని లేకుండా. 50,000, కొంతమంది 50,000 కాదు దాదాపు లక్ష దాకా ఉన్నారు. మనకు సరిగా కౌంట్ తెలియటం లేదని అంటా ఉన్నారు. ఆ రకమైన పరిస్థితిలో ఉన్నాం మనం. ఖచ్చితంగా మనం ఇంతకుముందు ఏం చేశారో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇక ముందు అందరం కూడా తలా ఒక చేసి కానీ మనం ముందుకు వెళ్ళగలిగితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయం తీసుకొని, అలాగే బాబు గారి సహాయం తీసుకొని కానీ మనం ముందుకు వెళ్ళగలిగితే మటుకు 5 ఏళ్లలో మనం డెఫినెట్ గా 8 మండలాల్ని కొంతవరకు రీషేప్ చేయగలం. అలాగే 25 ఏళ్ల ప్రణాళిక వేసుకుంటే 25 ఏళ్లలో టోటల్ గా ఉదయగిరి నియోజకవర్గాన్ని 8 మండలాలు రీషేప్ చేసి చూపెడతామని చెప్తా ఉన్నాను. Thank you so much అండి అందరికి ఎంతసేపు నా మాట విన్నందుకు.
ఈ రోజుకి ఒక్కరు మాకు పార్లమెంట్ అయిన ఎవరు కనపడాల. మన వేమిరెడ్డి గారు బాగా చేస్తుంటారు. మా పల్లెలన్నీ నీరు అన్నీ చేయాలి.
వేమిరెడ్డి గారి సహకారంతో ఒకటి, వేమిరెడ్డి గారు ఆల్రెడీ కొన్ని వందల వాటర్ ప్లాంట్లు పెట్టున్నారు మనకు.
ఆయన గారితో నేను మాట్లాడుతాను.
అది టైం స్పెండ్ చేశారు మన దగ్గర. వారు స్పష్టమైన హామీ ఇచ్చారు నాకు. వారితో కలిసి మనం పని చేసుకుంటే మనం ఎన్ని సాధించుకోవచ్చు. మనం
మనం మేము 7-8 మంది పల్లెలో చూపించాం పార్లమెంట్లో, ఒక్క ఎంపీ మాకు కనపడాల. మరి సార్ గారి చేత మీరు చేపించాలి.
ఒకటే, అది ఒకటే. తర్వాత మన దగ్గర ప్రశ్నించే తత్వం ఉండాలి. మనం ప్రశ్నించి మనం పోరాడితే తప్పితే సమస్యలు సాల్వ్ కావు. రేపు నన్నైనా సరే నేను సరిగా పని చేయకపోతే నన్ను ప్రశ్నించండి, నన్ను నిలదీయండి. అందులో నాకు ఎటువంటి పోరాటం లేదు. మీరు వెనకాల పడి పని చేయించుకోండి. నేను ఇక్కడే ఉంటాను, 5 ఏళ్ళు ఇక్కడే ఉంటాను. ఈ ఉద్యోగం అలాగే చేయడానికి వచ్చాను నేను. ఎమ్మెల్యే పదవి అనేది ఒక ఉద్యోగం అలాగే చేయడానికి వచ్చాను. అదేదో పెద్ద లీడర్షిప్ అని నేను అనుకోని ఫీల్ అయ్యి నేను చేయడానికి రాలేదు ఇక్కడికి. ఒక ఉద్యోగం మీ సేవకుడిగా ఉంటాను, మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు నాకు మధ్యలో ఎవరో ఉండరు. మధ్యలో టెక్నాలజీ వాడతాము. వింజమూరులో ఇల్లు కట్టు, వింజమూరులో ఇల్లు ఉంది, అక్కడే ఉంటాను నేను, అక్కడికి వచ్చి కలవచ్చు. లేదంటే ప్రతి మండలంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టడం జరుగుతుంది. ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా ఒకటే రకంగా ఉంటుంది. 8 మండలాల్లో ఎక్కడ చూసినా అదే తెలుగు కార్యాలయం క్లియర్ గా కనపడాలి. మన సొంత ప్లేస్ మనం కట్టుకున్నాము. సో స్లోగా 1-2-3 వేళల్లోనే మనం కంప్లీట్ చేసుకొని అక్కడ కూడా మనిషి పెట్టడం జరుగుతుంది. టెక్నాలజీ వాడబోతాము. రేపు పొద్దున 2029కి పూర్తిగా మారిపోబోతా ఉంది రాజకీయ ముఖ చిత్రం. కంప్లీట్ గా టెక్నాలజీ వాడుతున్నారు, ఆల్రెడీ వాడుతున్నారు. ఇప్పుడు టెక్నాలజీ కంప్లీట్ సర్వేలు కానీ, ఐవీఆర్ఎస్ కానీ, అని కానీ, ఇది కానీ, అన్నిటి రకాలుగా మొత్తం డాష్ బోర్డ్ మెకానిజం కానీ, రేపు పొద్దున లోకేష్ బాబు గారు కూడా 2029 కానీ తర్వాత కానీ చంద్రబాబు గారు అయితే ఇప్పటి నుంచో వాడుతున్నారు టెక్నాలజీ. ఆ టెక్నాలజీ వాడి సమస్యలు తీర్చేదానికి నేను నా సత్యవిధాలు ట్రై చేస్తాను. వెరీ సింపుల్ అండి. డాష్ బోర్డ్ ఒకటి మెయింటైన్ చేసుకుంటే ఇప్పుడు నేను పడుకోబోయే ముందు కనీసం ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు మన దృష్టికి తీసుకొచ్చారు ఒకసారి చూసుకుంటే అర్థమైపోతుంది. దాంట్లో మేజర్ సమస్యలు ఉండొచ్చు, కొన్ని ఇమీడియట్ తీర్చాల్సిన 24 గంటల్లో వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. నా దగ్గర ఎటువంటి పిఐ వ్యవస్థ ఉండదు. మీకు నాకు మధ్యలో ఎవరు ఉండరు, కోఆర్డినేటర్స్ మాత్రమే ఉంటారు. ఆడపడుచులు కూడా సమస్యలు చెప్పుకునే దానికి ఆడపడుచులకు సంబంధించి ఉమెన్ కోఆర్డినేటర్ ఉంటారు మన దగ్గర. వారి గురించి మీరు చెప్పుకోవచ్చు. మీరు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదైనా మీ సమస్యలు చెప్పుకోవాలంటే మేము సాల్వ్ చేసేదానికి ముందుకు వస్తాము. అవసరమైనప్పుడు చెప్తే మీరు అదే ఆడపడుచు, ఎంతో మంది ఆడపడుచులు నాతో మాట్లాడడం జరిగింది. ప్రతిదానికి మాకు ఏదైనా సమస్య వస్తే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఎవరితో చెప్పుకునే పరిస్థితి లేదని చెప్పి మన దగ్గర ఉమెన్ కోఆర్డినేటర్స్ అవైలబుల్ ఉంటారు. వారితో మీరు సమస్య చెప్పుకోవచ్చు. నేనే దగ్గర నుండి మాట్లాడి అది సాల్వ్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇట్లాగా మనం ఎన్నో రిఫార్మ్స్ తీసుకొని వచ్చి మనం లీడర్షిప్ లో మేము ట్రైన్ అయ్యి ఉన్నాం, లీడర్షిప్ లో ట్రైన్ అయ్యి ఉన్నాం, తెలిసిన వాళ్ళం. ఆ విధంగా మనం అన్ని రిఫార్మ్స్ తీసుకొని వచ్చి మీకు దగ్గరగా ఉండి 8 మండలాలను రీషేప్ చేసేదానికి ట్రై చేస్తామండి. అందులో ఎటువంటి డౌట్ లేదు నాకు.
సరే సరే.
ఇక్కడికి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారికి, ఇక్కడికి వచ్చిన మండల నాయకులకు అందరికీ శుభాకాంక్షలు. అందరూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓటేసి మన అభ్యర్థిని గెలిపించాలి. ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
బాయ్ ఎక్సర్ మీ ముందు మన ముందా?
అన్నా, జరగండి కొంచెం.
బాగున్నారా? ఏమనుకుంటున్నారు ఈసారి? బాగున్నావా అమ్మ? నువ్వు ఎవరి దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. మనం పెద్ద, నువ్వు అందరికీ బ్లెస్ చేయాలి, అందరికీ దీవించాలి, అందరినీ చేయమాకు. అదే అదే నమస్కారం.
బా బా, నేను చూస్తా బా.
నిల్చోండి తొందరగా. బాగున్నావా? అది తెలియదు నాకు, రిలేషన్ తెలియదు కదా.
అన్నా, అమ్మతో ఫోటో అన్నా.
ఇప్పుడే కలిసి మాట్లాడు
అన్నా, అన్నా.
అదే అదే మామ అవుతాడు.
మా బావ.
సునీల్ ఉన్నాడా? సునీల్ సరే కూర్చోండి.
Okay sir. Sarpanch, sarpanch.
అందరూ పెట్టినా ఉన్నది.